ఇంకా తులారాశి వారిని పరిశీలిస్తే ఈ రాశి వారికి ఈ యొక్క చతుర్థ పంచమాధిపతి పంచమ స్థానంలో స్థితి పొందడం, అలాగే సప్తమ వ్యయాధిపతి అయిన శుక్రుడు తో కలిసి ఉండడం అనేది మంచి అభివృద్ధికి తోడ్పడుతుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో మంచి అభివృద్ధి లభిస్తుంది. స్టాక్ మార్కెట్లలో మంచి పెట్టుబడుల వల్ల మంచి లాభాలు, వ్యాపారంలో మంచి లాభాలు, మంచి తెలివైన వ్యాపారస్తులతో భాగస్వామ్యాలు ఏర్పరిచి వ్యాపారాలు విస్తరించబడతాయి. అలాగే శుక్రుడు కళాకారులకు సంబంధించిన కారకత్వాన్ని గ్రహిస్తాడు కాబట్టి కళాకారులకు మంచి గణనీయ విజయాలు లభిస్తాయి. రాజకీయాల్లో కూడా మంచి విజయం సా అభివృద్ధి సాధించే అవకాశం ఉంటాయి. కావలసినన్ని యోగాలు కలుగుతాయి. అలాగే మకర రాశి వారికి శని శుక్రుల కలయిక వల్ల రెండో ఇంట్లో అన్న కుటుంబ స్థానంలో సంభవం జరుగుతుంది. మకర రాశి వారికి ఊహించని ఆర్థిక లాభాలు ఇతర వనరులు ఇతర వనరుల ద్వారా లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాక్పాట్ కొట్టే అవకాశం కూడా ఉంటుంది. స్త్రీల వల్ల మంచి లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో ఆస్తి లేదా ఆస్తులు కొనుగోలు కానీ భూ సంపాదన కానీ పెంచుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ప్రత్యేకమైన టెక్నికల్ జాబ్లలో ఉంటారో వారికి అభివృద్ధి చాలా బాగా ఉంటుంది. ఈ మకర రాశి వారికి కుటుంబంలో సుఖ సంతోషాలు చాలా బాగుంటాయి. వ్యక్తిగత సంతృప్తితో సంతోషకరమైన జీవితాన్ని గ గడుపుతారు. ఇక ఈ ఏలినాటి శని ప్రభావం అనేది వీరికి ఈ తొందరలోనే తొలగిపోయి థర్టీ ఫస్ట్ మార్చ్ నుంచి ఏలినాటి శని ప్రభావం తొలగిపోతుంది. మకర రాశి వారికి ఏడున్నర సంవత్సరాల యొక్క శని యొక్క ఇబ్బందులు తొలగుతాయి. ముప్పై సంవత్సరాల తర్వాత వీరికి అద్భుతమైన ఫలితాలు లభించబోతున్నాయి. అలాగే మే వరకు పంచమంలో పంచమ స్థానంలో గురు ఉండడం వల్ల మకర రాశి వారికి అద్భుతమైన ధనయోగాలు లభించే లభించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మకర రాశి వారు ముఖ్యంగా గణపతిని ఆరాధన చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే తులారాశి వారు పంచమ స్థానం మూల త్రికోణ స్థానం అవుతుంది కాబట్టి వారికి శనిశుక్ల యోగం వల్ల దాంపత్య జీవితంలో సంతోష సుఖ సంతోషాలు లభిస్తాయి. లక్ష్మీదేవి ఆరాధన అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. వెంకటేశ్వర ఆరాధన కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. తప్పకుండా ఏడుకొండల వాడిని ఆరాధించండి. తప్పకుండా ఈ రెండు రాశుల వారికి మంచి ఫలితాలు లభిస్తబోతున్నాయి.